ఈ పద్యంలో కవి రామనామ ప్రభావాన్ని అద్భుతంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం 26వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. రాకలుషంబులెల్ల బయలంబడ ద్రోచిన మాకవాటమైది కొని బ్రోచు నిక్కమది ధీయుతులైన దదీయ వర్ణముల్గై కొని భక్తి చేనుడువ కానరుగా కవి పద్మరంపరల్ తాకొనునే జగజ్జనుల దాశరథీ కరుణాపయోనిధి. రామ అనే దివ్యనామంలోని రేఫాక్షరము మనుజుల పాపాలను అన్నింటినీ బయటికి తరుముతుంది. ఈ పేరులోని మా అనే అక్షరం తలుపు వలె అడ్డుపడి పాపాలను లోపలికి రాకుండునట్లు చేసి ఆశ్రితులను కాపాడుతుంది. ఈ విషయం యథార్థమని బుద్ధిమంతులు జ్ఞానవంతులు చెప్పినప్పటికీ మూఢులైన వారు అజ్ఞానులైన వారు ఆ అక్షరాలను గ్రహించి ఉచ్చరించజాలకున్నారు, జపించనేరకున్నారు. అట్లుగాక జనులు ఆ రామ అనే అక్షరాలను జపించినట్లయితే ఆపదలు వారిని సమీపించవు.